లక్షలోపు ఉన్న రుణమాఫీ ఈ రోజు చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెలాఖరి లోపు లక్ష యాభై వేలు ఉన్న రుణమాఫీ చేస్తాం. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. రైతుల పక్షాన నిలబడే ప్రభుత్వం మాది. మీరు రైతులను వాడుకోకండి. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న పంచాయతీ గట్టు పంచాయతీ, వాళ్ళిద్దరిని కూడా కూర్చోబెట్టి అధికారులతోటి మాట్లాడి వాళ్ళకు న్యాయం జరిగేటట్టు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఉంటాము. అట్లనే కిష్టయ్య కుటుంబానికి కూడా మేము అండగా ఉంటామని చెప్పినాం. కిష్టయ్యకు కూడా ఆ భగవంతుడు ఆశీస్సులుండి త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిమ్స్ హాస్పిటల్లో డాక్టర్లు కూడా మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. అక్కడ కూడా సీఎం ఆఫీస్ నుంచి కూడా నిమ్స్ హాస్పిటల్ కూడా ఫోన్ చేసి కిష్టయ్యను ఆరోగ్యంగా మంచిగా చూసుకోమని చెప్పినందుకు కూడా మేము రైతుల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రైతులకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేస్తున్నా. బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ మిమ్మల్ని ప్రజలు నమ్మలేకనే మిమ్మల్ని బొందబెట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంకా కూడా మళ్ళీ చిల్లర రాజకీయాలు బంద్ చేసుకో, ఇప్పటికైనా మారు. రైతుల పక్షాన ఉండే పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నా.